మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. Laddu వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. మొత్తానికి సుప్రీంకోర్టులో ఈరోజు రెండు వైపులా వాదనలు విన్న తర్వాత అక్టోబర్ 3కి వాయిదా వేసింది. మరి అసలు ఈ లడ్డు వివాదం ఎప్పటికీ క్లియర్ అయ్యే అవకాశం ఉండొచ్చు? ఆల్రెడీ టెంపుల్లోనే 2 రోజుల నుంచి కూడా సిట్ అధికారులు ఎంక్వైరీ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ లడ్డు వివాదం గురించి దానికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే సుమన్ టీవీ చీఫ్ ఎడిటర్ మనతో పాటు ఉన్నారు కేశవ్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ లడ్డు వివాదం చూస్తే మొత్తంగా భక్తులందరూ ఒక అయోమయంలోకి వెళ్ళిపోయారు. ఒక కన్ఫ్యూజన్ అనేది వచ్చేసింది. ఏది రైట్ ఏది రాంగ్ అని తేల్చుకోవడానికి కూడా వాళ్ళు కూడా ఒక అయోమయంలో పడిపోయారు. అసలు ఏం తేలనుంది మొత్తానికి సుప్రీంకోర్టు
అంటే ఒక సెంటిమెంట్ హర్ట్ అయింది. ఇక్కడ మేజర్ పాయింట్ ఏంటంటే చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే ప్రపంచంలో ఉన్న హైందవులు ఎవరైనా కానీ అదొక పవిత్రమైనటువంటి క్షేత్రం. ప్లస్ చాలా చోట్ల దేవుడికి ఉండేటువంటి ప్రాబల్యం ప్రభావంతో ఎక్కువ ఆదరణ ఉంటుంది. కానీ తిరుమల వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆయన ప్రసాదం కూడా అంత ప్రాచుర్యం పొందినటువంటి అంశం. అందుకనే అందులో కలుషితమైంది అనేది ఒక విధంగా ఇబ్బందికరమైన సందర్భం. ప్లస్ ఇది యానిమల్ ఫ్యాట్ అనేటువంటి పాయింట్ వచ్చేసరికి చాలామంది ఎమోషనల్గా హర్ట్ అయ్యారు. సో ఈ పాయింట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది అటెన్షన్తో ఉన్నారు. సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణలో ఏంటంటే రెండు వర్షన్స్ విన్నారు. ఇక్కడ మనం ఎక్కువ పాయింట్ తీసుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ సైడ్ నుంచి చెప్పడానికి కొత్తగా ఏమి లేదు. వాళ్ళు ఏం చెప్పాలనుకునేది ఆల్రెడీ ఆన్ రికార్డ్ చెప్పేశారు. అదర్ పార్టీ చెప్పినటువంటి వర్షన్ ప్రకారం ఏంటంటే ఒక ఇండిపెండెంట్ బాడీతో గనక చేస్తే, విచారణ జరిపిస్తే మాకు నమ్మకం కుదురుతుంది అనేటువంటి మాట. దాన్ని కూడా సుప్రీంకోర్టు ఏం కన్సిడర్ చేయలేదు. అయితే సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాట ఏంటంటే మీరు ఒక రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని నిర్ణయం తీసుకున్నారు, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అనేటువంటి పాయింట్కి గవర్నమెంట్ సైడ్ అడ్వకేట్కి కానీ సిద్ధార్థ లూథ్రా చేశారు ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా. కాబట్టి ఆయనకి ఒక పాయింట్ లేదు. సో అదొక ట్రయల్ ఆప్షన్ ఉందన్నమాట, చేయించవచ్చు అనేటువంటి దానికి సంబంధించి అదొక డిస్కషన్ ఉంది. రెండోది ఏంటంటే ఇండిపెండెంట్ బాడీతో మీరు అంటే స్వతంత్ర సంస్థ, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు సిబిఐ లాంటివి కానీ సిట్టింగ్ జడ్జి అనేటువంటి డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి చాలా గట్టిగా వాదిస్తుంది ఏంటంటే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి అనేటువంటి మాట చెప్తున్నారు. సో ఈ రెండు పాయింట్స్ని కొంతవరకు కన్సిడరేషన్లోకి తీసుకుంటే గనక ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా తనంతట తన అడ్వాంటేజ్ తీసుకుని ఇప్పుడు సుప్రీంకోర్టులో చాలా ఏ కేసు అయినా జరిగినప్పుడు దాని చుట్టుపక్కల ఉండేటువంటి పరిధి మొత్తాన్ని కూడా ఆ న్యాయవాదులు డిస్కస్ చేస్తారు. అలానే జడ్జి కూడా దాని మీద ఎంక్వైరీ అడుగుతారు, రకరకాల ప్రశ్నలు అడుగుతారు. ఈ ప్రశ్నలన్నీ కలిపి ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది అనుకుంటే పొరపాటు. ఒకటి ఈరోజు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్లో డిస్కషన్లో జరిగినప్పుడు జడ్జి అన్నటువంటి పాసింగ్ రిమార్క్స్ ఏంటంటే మీరు దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి తెస్తున్నారు. సో ఇట్లాంటి పాయింట్స్ అన్నిటిని చూసి ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఆలోచన కొంతమంది చేస్తున్నారు. బట్ ఇక్కడ ఒక పాయింట్ ఆలోచించేది, కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగింది అనడానికి ఒక ఆధారం ఎన్డీడీబీ రిపోర్ట్. ఎందుకంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డును మించినటువంటి అథారిటీ ఈ దేశంలో ఇంకోటి లేదు. సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే దాంతో తత్సమానమైనటువంటి సంస్థ ఏది అనే దాని మీద సెకండ్ ఒపీనియన్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి సెకండ్ ఒపీనియన్కి మాత్రమే ఒక ఆప్షన్ పెట్టింది, కానీ ఎన్డీడీబీ రిపోర్ట్ని సుప్రీంకోర్టు ఎక్కడా కూడా తోసిపుచ్చలేదు. ఫస్ట్ పాయింట్ అది. నెక్స్ట్ రెండో ఆప్షన్గా మీరు ఎక్కడ చేయించాలి, మైసూర్లో కానీ ఇంకో చోట కూడా ఆప్షన్ ఇచ్చింది, దానిపైన నిర్ణయం తీసుకోవడం. మూడో అంశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఒపీనియన్ అడిగింది, మీరు స్వతంత్ర సంస్థతో విచారణ జరిపించడం పైన మీ అభిప్రాయం ఏంటి? జరిపిస్తే అని అడగలేదు, జరిపిస్తామని చెప్పలేదు, జరిపించడం పైన మీ అభిప్రాయం చెప్పండి అంది. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, విచారణ, సిట్టు విచారణ పైన అనుమానాలు ఎందుకున్నాయి, విపక్షం చెప్పింది కాబట్టి ఇక్కడ అనుమానాలు ఉండొచ్చు. బట్ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇదే పోలీస్ కదా, జగన్మోహన్ రెడ్డి గారిని కోడికత్తితో పొడిచినప్పుడు కూడా ఈ పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదని హైదరాబాద్లో వెళ్ళి అక్కడి నుంచి ఎంక్వైరీ చేయాలని. అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంఓ కానీ ఆ పోలీస్ వ్యవస్థనే ఉపయోగించారు కదా. కాబట్టి కొత్త మొత్తం పోలీస్ వ్యవస్థనంతా పక్కన పెట్టి ఆయన పోలీసులు తీసుకురాలేదు కదా. సో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తున్నారనే మాట మాట్లాడడం అనేది కూడా పరిపాటిగా మారింది. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుని, వీళ్ళందరూ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్. ఇప్పుడు సర్వశ్రేష్ఠ త్రిపాఠి 3 రోజుల నుంచి తిరుమలలోనే ఉన్నారు, ఆయన టీం అక్కడే ఉన్నారు. నెయ్యి ఎలా వస్తుంది, దానికి ఫస్ట్ చెక్ పాయింట్ ఏంటి, సెకండ్ చెక్ పాయింట్ ఏంటి, అలానే లడ్డు మేకింగ్లో వాడేటప్పుడు ఎక్కడ ఉపయోగిస్తారు, నిల్వ ఎక్కడ ఉంచుతారు, ఒకవేళ నిల్వ ఉంచినప్పుడు కూడా కంటామినేట్ అవ్వచ్చు కదా. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా వాళ్ళు ఆల్రెడీ 2 రోజుల నుంచి మొత్తం జల్లెడ పట్టారు. దానిపైన ఒక నివేదిక 1-2 రోజుల్లో ఇవ్వచ్చు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మళ్ళీ గురువారానికి సుప్రీంకోర్టు కేసు వాయిదా వేసింది కాబట్టి ఈ లోపు ఏం అభిప్రాయం చెప్తుంది కేంద్ర ప్రభుత్వం? బహుశా కేంద్ర ప్రభుత్వం సిట్ పైన పెద్దగా అనుమానాలు వ్యక్తం చేయడానికి అవకాశం లేదు. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక స్వతంత్ర సంస్థతో చేయించాలని భావిస్తే మేము సంసిద్ధంగా ఉన్నామనే మాట చెప్పడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే జరిగితే సుప్రీంకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది, సో అప్పటి వరకు దాని వరకు మాత్రం మనం వెయిట్ చేయాలి. కానీ ఇప్పుడు ఒక కన్క్లూజన్కి రావడానికి అయితే అవకాశం కనిపించడం లేదు. భక్తుల మనోభావాలకు సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి అపవాదు, ఇప్పుడు ఏదైతే అపవాదు పడిందో దాన్ని తుడిచిపెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. సుప్రీంకోర్టు ఇవ్వబోయేటువంటి డైరెక్షన్, గతంలో కూడా చాలా జడ్జిమెంట్స్, చాలా డిస్కషన్స్ ఉన్నాయి ఇటువంటి దేవాలయాల విషయంలో. మనం అనంత పద్మనాభ స్వామి టెంపుల్ విషయంలో చూసాం, సెంటిమెంట్ ఏమో వద్దంది, సుప్రీంకోర్టు మాత్రం చేయమంది. అలానే అయ్యప్ప స్వామి ఆలయం చూసాం, ఆడవాళ్ళు వెళ్ళడానికి వీలు లేదని అక్కడ సెంటిమెంట్ చెప్పింది, సుప్రీంకోర్టు చేయమని చెప్పింది. కాబట్టి ఒక దృక్పథంతో, సైంటిఫిక్ అప్రోచ్తోనే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేబీ స్వతంత్ర జడ్జి చేత, జడ్జి కాకపోయినా కానీ స్వతంత్ర సంస్థ చేత విచారణ జరిపించేటువంటి ప్రయత్నాలకి సుముఖంగా సుప్రీంకోర్టు ఉండొచ్చేమో అనేటువంటి ఒక ఆశ కొంతమంది కలుగుతోంది. కేంద్ర ప్రభుత్వం దానికి పెద్దగా అడ్డు చెప్పేటువంటి అవకాశాలు కూడా కనిపించడం లేదు.
ఏం లేవు.
కాబట్టి గురువారం జరగబోయేటువంటి దీనిలో ఒక డైరెక్షన్, ఒక క్లియర్ డైరెక్షన్ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఓకే, నెక్స్ట్ హీరింగ్ ఉండదు అనుకుంటున్నారా సార్?
అంటే మేబీ అదే అవకాశంగా, ఎందుకంటే సుప్రీంకోర్టు ఒకసారి ఒక మాట అడిగిందంటే కేంద్ర ప్రభుత్వం జాప్యం చేయకుండా ఇన్స్టెంట్గా దానిపైన రిప్లై ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు సిట్ ఇమీడియట్గా కనుక రిపోర్ట్, ఇంటరిమ్ రిపోర్ట్ కానీ లేదా ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్ కానీ సబ్మిట్ చేయగలిగితే అప్పుడు సుప్రీంకోర్టు కేసు ఇంకో టర్న్అవుట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
సార్.
వీళ్ళు ఆల్రెడీ 3 డేస్ నుంచి ఉన్నారు.
ఆల్రెడీ ఒక ఎంక్వైరీ నడిచింది. 2 నెలల క్రితం ఈవో ఒక రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేశారు. సో ఆ డేటాని స్క్రూటినీ చేస్తారు. కొత్త ఈవో వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, పాత ఈవో ఉన్నటువంటి సందర్భంలో జరిగినటువంటి సిస్టమ్ ఇంప్లిమెంటేషన్, వాటన్నిటిపైన కూడా ఒక జల్లెడ పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్ రావడానికి కొంచెం సమయం పట్టొచ్చు కానీ బట్ ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడానికి మాత్రం పెద్ద సమయం పట్టకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి. సో సిట్ ఇచ్చే నివేదికని బేరీజు వేసుకుని కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఒపీనియన్ చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలా జరగలేదనుకోండి, అప్పుడు మళ్ళీ మీరు అన్నట్టుగా ఒక వాయిదాకి వెళ్ళేటువంటి ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే అంత ఇన్డెప్త్ స్క్రూటినీ కోసం సుప్రీంకోర్టు ఆగేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. సుప్రీంకోర్టు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం సిట్ విచారణ పైన మాకు నమ్మకం ఉంది అనేటువంటి మాట చెప్తే కనుక అక్కడితో స్టాప్ చేసేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ సందేహం పడుతుంది ఎవరంటే ఇద్దరు మేజర్గా చాలామంది డిస్కషన్ చేసినా కానీ కేసులో రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకోటి సుబ్రహ్మణ్య స్వామి గారు. సుబ్రహ్మణ్య స్వామి అడిగింది డైరెక్ట్గా జడ్జి చేత, సిట్టింగ్ జడ్జి చేత విచారణ అడిగారు. సిట్టింగ్ జడ్జి చేత విచారణ అనేది చాలా పెద్ద విషయాల్లో తప్పితే అంత ఈజీగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు. బట్ వైవి సుబ్బారెడ్డి గారు అడిగింది స్వతంత్ర దర్యాప్తు సంస్థ, అంటే సిబిఐ లాంటి సంస్థల చేత చేయించండి అనేది, అది పొలిటికల్ యాంగిల్ ఉంది అనేటువంటి మాట చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ షర్మిల గారు రియాక్ట్ అయ్యారు, కామెంట్స్ కూడా చేశారు. ఆల్రెడీ ఆమె ఒక ట్వీట్ కూడా, పెద్ద సుదీర్ఘమైనటువంటి ట్వీట్ కూడా చేశారు. ఆమె, మేము ఫస్ట్ నుంచి సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాం. సిబిఐ ఎంక్వైరీని ఎవరు కొట్టిపడేయట్లా. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉన్న పరిధి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిధిలో ఒక ఎంక్వైరీ చేయడం. అది ఎవరి చేత ఎంక్వైరీ చేయాలి? ఎక్స్పర్ట్ కమిటీ చేత చేయించవచ్చు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ చేత ఎంక్వైరీ చేయించవచ్చు, ఇక్కడే ఒక సిట్టింగ్ జడ్జి చేత అపాయింట్మెంట్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సిట్ అపాయింట్ చేసింది. సిట్ అపాయింట్ చేసింది కాబట్టి అందరూ దాన్ని ఫాలో అవుతున్నారు. సిబిఐ చేత ఎంక్వైరీ చెయ్యాలి అనేటువంటి డిమాండ్ని ఎంతవరకు ఆమోదిస్తారనేది చూడాలి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కాదని కేంద్ర ప్రభుత్వం ఇమీడియట్గా సిబిఐని పంపించేంత ఇక్కడ పెద్ద అవినీతి కేసులో ఇంకా లేదా ఇంకా అంతకంటే సివియారిటీ ఎక్కువ ఉన్నటువంటి అంశాలు ఉంటే అప్పుడు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది సెంటిమెంట్స్ని హర్ట్ చేసే విధానం కాబట్టి దాన్ని మళ్ళీ రిస్టోర్ చేసేటువంటి ప్రయత్నాలు మేము చేస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం చెబుతుంది. కాబట్టి ఆ ఈవో ఆల్రెడీ కొన్ని ప్రకటనలు చేస్తున్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్, పబ్లిక్ ఫీడ్బ్యాక్ కూడా చాలా ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే గత 2 నెలల్లో చాలా సిస్టమ్స్ మారినాయి అని చెప్తున్నారు. అక్కడ పెట్టేటువంటి అన్నదాన సత్రంలో భోజనాల దగ్గర నుంచి ప్రసాదాల్లో నాణ్యత వరకు మెరుగుదల కనిపిస్తుందని చెప్తున్నారు. సో వీటన్నిటిని కన్సిడరేషన్లోకి తీసుకున్నాక కేంద్ర ప్రభుత్వం సిబిఐ లాంటి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వకపోవచ్చు. సిట్ నివేదిక వచ్చిన తర్వాతే కన్క్లూజన్ చేసేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉండొచ్చు. అందుకనే కోర్టు కూడా, సుప్రీంకోర్టు కూడా ఆ పరిధిలోనే నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే సరే, ఈ సుప్రీంకోర్టు అన్నట్టు దేవుణ్ణి కూడా రాజకీయం చేస్తారా, రాజకీయాల్లోకి లాగుతారా అన్నట్లు ఇది కొంతవరకు రాజకీయ రంగే పులుముకుందని అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఆ పార్టీకి చెందిన వాళ్ళు జరిగింది అని, ఈ పార్టీకి చెందిన వాళ్ళు జరగలేదు అని, ఇలా భక్తుల్లో అయితే కొంత అయోమయం రావడము, కొంత మీరు అన్నట్లు మనోభావాలు దెబ్బతిన్నట్లు కనిపిస్తుంది.
అవును, ఇక్కడ అంటే ఫస్ట్ నుంచి కూడా రెండు అంశాలు. ఇక్కడ హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రత్యేకలన్నిటిపైన కూడా ప్రభుత్వ అజమాయిషి ఉంది. ఆలయాలు కావచ్చు, హుండీ పెట్టిన ప్రతి దేవాలయాన్ని అది ఎవరు సొంతంగా నిర్మించినా కానీ దాన్ని దేవాదాయ శాఖ పరిధిలోకి తెచ్చేటువంటి అధికారం, అవకాశం ప్రభుత్వానికి ఉంది. అలానే అక్కడ జరిగేటువంటి విధి విధానాలు, పద్ధతులు అన్నింటినీ కూడా చట్టాలు చేయడం ద్వారా ప్రభుత్వాలే అక్కడ అజమాయిషి ఆధిపత్యం చేస్తారు. ఎవరున్నా కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, ఎవరున్నా కానీ అదే జరుగుతుందని అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకే కదా ధర్మ పరిరక్షణ అనేటువంటి, ధర్మ రక్షణ బోర్డు అనేటువంటి మాట పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. ఓన్లీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉంది, ముస్లిం వ్యవహారాలకు సంబంధించి Muslim personal law board, Waqf board, ఇవి రెండు దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో కూడా ఏ ఏ స్థాయిల్లో కావాలో ఆ స్థాయిల్లో పనిచేస్తున్నాయి. క్రిస్టియన్ మిషనరీస్కి సంబంధించి సపరేట్ వ్యవస్థలు వాళ్ళకి నడుస్తున్నాయి, అందులో ఇన్వాల్వ్మెంట్ లేదు గవర్నమెంట్. ఇక్కడ మాత్రమే ఇన్వాల్వ్మెంట్ ఉన్నదనే దాని మీదే చర్చ నడుస్తుంది. గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న ప్రతి అంశం కూడా ఖచ్చితంగా రాజకీయమే అవుతుంది. ఎందుకంటే అక్కడ పార్టీలు రెండు ఉంటాయి, అధికారంలో ఒకరు ఉంటారు, విపక్షంలో ఒకరు ఉంటారు. ఎవరి ప్రాధాన్యాలను వాళ్ళు చూస్తారు. వీళ్ళు నెగిటివ్ అవుతుంది అనుకున్నది వాళ్ళు పాజిటివ్ చేసుకోవడానికి చూస్తారు, వాళ్ళు పాజిటివ్ చేసుకున్నది వీళ్ళు నెగిటివ్ చేసుకోవాలని చూస్తారు. కాబట్టి అది ఇప్పుడు మతానికి సంబంధించి ప్రధానంగా హిందూ దేవాలయాలకు సంబంధించి ప్రభుత్వాల ఆధిపత్యాలు ఉన్నంతకాలం రాజకీయ జోక్యాన్ని కోర్టులు కూడా కాదనలేవు, కోర్టులు కూడా దాన్ని తప్పించలేవు. ఎందుకంటే రామమందిరం ఇష్యూలోనే మనం చూసాం కదా. సో ఇప్పుడు ఈ తిరుపతి కేంద్రంగా రక్షక బోర్డు ఏమైనా ఏర్పడుతుందా, హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు ఏమైనా ఏర్పడుతుందా అనేటువంటి చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి రాజకీయాలు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా ఎందుకు అడిగి ఉంటారంటే over involvement, too much involvement. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా వీళ్ళు ఎడ్డామంటే వాళ్ళు తెడ్డామనే పరిస్థితి ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ కూడా కామెంట్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఖచ్చితంగా టీటీడీ బోర్డు నియామకం ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వాలు చేస్తున్నప్పుడు దానిలో మళ్ళీ కోటాలు పెట్టుకుని మరీ చేస్తున్నప్పుడు అది దాన్ని రాజకీయ జోక్యం లేదని ఎలా అంటారు? వైవి సుబ్బారెడ్డి గారి అర్హత ఏంటి? భూమన కరుణాకర్ రెడ్డి గారి అర్హత ఏంటి? అంతకు ముందర చేసిన వాళ్ళకు కూడా అర్హత, పుట్టా సుధాకర్ యాదవ్ గారు చేశారు, ఆయన అర్హత ఏంటి? ఆయన ఏమన్నా గొప్ప ధార్మికవేత్త, లేదంటే హిందూ సమాజం కోసం ఆయన పరితాపం పొందినటువంటి స్వామీజీనా?
వ్యక్తి.
ఇంకొక అంశం ఏమైనా ఉందా అందులో? లేదు కదా. ఇవన్నీ పొలిటికల్ అపాయింట్మెంట్స్ జరుగుతున్నాయి. కాబట్టి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏంటంటే దేవుడి పట్ల చిత్తశుద్ధి, భక్తుడి పట్ల మమకారం మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం, ఇచ్చిన ప్రతి రూపాయి.
అవును.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రోజుకు 4 కోట్ల రూపాయలు ఒక హుండీ ఆదాయం వస్తుందంటే ఏ రకమైనటువంటి ప్రభుత్వం ఏ రకమైనటువంటి వితరణ కోరితే ఆ స్థాయి డబ్బులు వస్తాయి చెప్పండి?
ఏ స్థాయిలో భక్తులు వస్తూ ఉన్నారు?
విజయవాడ నగరం మొత్తం కొట్టుకుపోతే బుడమేరు వరదల్లో మొత్తం మీద ఇచ్చినటువంటి విరాళాల లెక్క చూస్తే 410 కోట్లు లెక్క తేలింది.
4. అవును.
కానీ ఆయనకు ఒక్క రోజుకి 4 కోట్లు వస్తున్నాయి కదా, అంటే నెల వచ్చేసరికి ఎంత అవుతుంది? 40 కోట్లు దాటిపోతుంది కదా, 40 ఏంటి 120 కోట్లు దాటిపోతుంది దగ్గర దగ్గర. సో మొత్తంగా చూస్తే అంత ప్రేమ అంత ఇష్టంతో ఉన్నటువంటి దేవుడు మరొకరు ఉండి ఉండకపోవచ్చు, కానీ అదే స్థాయిలో సేవ జరగాలి.
అవును. అవును సార్.
అది జరగడం లేదు అనేది ఇక్కడ ప్రశ్న. గత పాలక మండలి చేసినటువంటి నిర్వాహకం మనం చూసాం ఆల్రెడీ. దేవుణ్ణి చూస్తానికి వచ్చేవాడు విమానంలో వచ్చేవాడు అనుకో, వాడు 10,000 అయినా పెడతాడు, పెట్టండి శ్రీవాణి టికెట్ పెట్టండి 10,500 రూపాయలకి అమ్మండి అన్నారు. అది సేవ చేస్తున్నట్లేదు, వ్యాపారం చేస్తున్నట్టుంది.
కాదు కాదు.
సో ఆ దృక్పథాన్ని ప్రతి ఒక్కరు కూడా నిరసించారు. ఇప్పుడు లడ్డూ మేకింగ్ విషయంలో కూడా, లడ్డూ తయారీ విషయంలో కూడా ఏంటంటే ఆ బాధ్యతతో కూడినటువంటి భక్తిని చూపించాలనే కోర్టు చెప్పినా, ఇప్పుడు హిందుత్వవాదులు చెప్తున్నా, ఎవరు కోరుతున్నా కానీ అదే అంశాన్ని కోరుతున్నారు. అది ఎంత చిత్తశుద్ధితో చేస్తారు, ఎంత చిత్తశుద్ధితో చేయగలిగే వాళ్ళని ప్రభుత్వాలు నియమిస్తాయి అనేది ముఖ్యం. కాబట్టి జోక్యాన్ని నివారించడం అనేది సుప్రీంకోర్టు సాధ్యం కూడా, సుప్రీంకోర్టుకు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఆ సెటప్పే అలా ఉంది కాబట్టి. సుప్రీంకోర్టు పోనీ ఒక డైరెక్షన్ ఇచ్చి దేవాదాయ శాఖని రద్దు చేయండి, హిందూ దేవాలయాల్ని మతపరమైనటువంటి ధార్మికవేత్తలు నిర్వహించుకోండి అని ఏమన్నా ఒకవేళ ఇస్తున్నారు, ఈ కేసులో ఏమన్నా ఇస్తుందేమో చూడాలి. ఇంకా అసాధ్యం అది, కల్లో కూడా ఊహించలేనటువంటి మాట.
ఓకే. అవును.
కాబట్టి ప్రభుత్వాల పర్యవేక్షణలో ఆలయాలు ఉన్నంతకాలం రాజకీయ జోక్యాన్ని ఎవరు నిర్మూలించలేరు, ఎవరు ఆపలేరు.
ఆపలేరు.
ఇవన్నీ పాసింగ్ రిమార్క్స్, కేసు విచారణ సమయంలో చేసేటువంటి యథాలాప వ్యాఖ్యలు.
అదే సార్.
వీటిని చూసి నిజంగానే మొత్తం ఏదో జరిగిపోతుంది అనుకోవడానికి అవకాశం లేదు. ఫైనల్ కన్క్లూజన్ ఏమిస్తారనేది ముఖ్యమైనటువంటి అంశం అవుతుంది.
సరే, అయితే మొత్తానికి అక్టోబర్ 3 గురువారం మనకి సుప్రీంకోర్టు నుంచి ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో అసలు కల్తీ జరిగిందా జరగలేదా అనే ఒక రిజల్ట్ అయితే త్వరగా రావాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఎంతో మంది కోట్ల మంది భక్తులు ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును అవును అవును
కొన్ని రోజుల నుంచి కూడా వాళ్ళు ఆ శ్రీనివాసుడి మీద ఎంత భక్తి ఎంత నమ్మకం ఉందో లడ్డును కూడా అదే విధంగా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు.
అవును.
దాని మీద ఒక కన్ఫ్యూజన్ రావడం అనేది సార్.
కానీ అంటే మేబీ ఈ నెక్స్ట్ వాయిదాకి ఒక క్లారిటీ, అంటే appointment of committee or not అనేది, ఎవరు ఇప్పుడు ఉన్న సిట్ ఎంక్వైరీని సుప్రీంకోర్టు సమర్థిస్తుందా లేదా అనే దానికి సమాధానం అయితే వస్తుంది.
ఓకే.
మిగతా విచారణ కొనసాగొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు లడ్డూకి సంబంధించి లడ్డూలో ఎటువంటి కలుషితం లేదు అనన్నా చెప్పాలి, లేదా కలుషితం అయినా ఇప్పుడు ప్రక్షాళన జరిగిందనేటువంటి మాట అయినా చెప్పాలి.
చెప్పాలి.
కాబట్టి ఈ సిట్ పనిచేస్తున్నటువంటి తీరుపైన సంతృప్తి వ్యక్తం చేస్తుందా, లేదంటే ఒక ఇండిపెండెంట్గా మళ్ళీ సిబిఐ లాంటి సంస్థ కానీ, లేదా రిటైర్డ్ జడ్జి కానీ, సిట్టింగ్ జడ్జి అని కూడా అడుగుతున్నారు. సో 3 ఆప్షన్స్ ఉన్నాయి, వాటిలో ఎవరైనా అపాయింట్ చేయాలా? ఈ ఒక్క ప్రశ్నకి మాత్రం బహుశా 3వ తారీఖు సమాధానం దొరికేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకే సార్, నా నుంచి అయితే అలాగే ఎంతో కోట్ల మంది భక్తుల నుంచి కూడా అసలు అలాంటి కల్తీ జరగలేదనే మాట వినిపిస్తే బాగుండు అని అనిపిస్తుంది సార్. లేదా అప్పటి నుంచి కూడా అది గతంలో జరిగినా ఇప్పటి నుంచి ఆ ప్రక్షాళన జరిగింది, అలాంటి కల్తీలేమి ఇక మీద జరగవు అనేదైనా సరే మనకి రావాలని నేను కోరుకుంటున్నాను sir. Thank you so much.
Thank you.